Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా బేస్తవారిపేట మండలం వంగపాడు గ్రామంలో శ్రీ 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 కాటమరాజు స్వామి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా రెండు పళ్ళ విభాగం నిర్వహించారండి. ఆ రెండు పళ్ళ విభాగానికి వచ్చిన జతండి ఇవి. BHK bulls, Bachchigari Harikrishna Naidu, Vijayalakshmi Naidu గారి గిత్తలండి, రెండు పళ్ళ గిత్తలు.
మొఖం ఇట పెట్టు. ఈశ్వరుడేనా? మొఖం, మొఖం ఇట. హలో.
ఈ గిత్త పేరు లింగనాయుడు అండి.
చెప్పు.
ఈ గిత్త పేరు రుద్రనాయుడు.
ఊరు బయట అంత వ్యవహారం.
ఈ రెండు గిత్తలు వరుసగా ఇప్పటికి ఐదు మొదటి బహుమతులు కైవసం చేసుకున్నాయండి. ఈ గిత్తలు BHK bulls, Bachchigari Harikrishna Naidu, Vijayalakshmi Naidu వరుసగా ఐదు మొదటి బహుమతులు కైవసం చేసుకున్నాయండి ఈ గిత్తలు. ఈ గిత్త పేరు డేగనాయుడు అండి. ఈ గిత్త పేరు గన్నినాయుడు.
ఒక ఎద్దును పట్టుకుంటే ఐదు.